2 వీక్స్ తర్వాత ఆ రోడ్ ఎలా ఉందో ఈ రోజు చూద్దాము. ఫుడ్ కూడా ప్యాక్ చేసుకుని వచ్చేసాము. అక్కడ ఒక పార్క్ ఉంటుంది. ఇండియాలో 40 డిగ్రీస్ ఉన్నప్పుడు ఎలా గ్రీన్ గా, ఏ కారు?
కార్ చూసారా?
Benz car. So ఈ పంట చూసావా ఎంత పొడుగు పెరిగిపోయిందో? పువ్వులు పోయి ఇంకా ఆకులు రావడం మొదలెట్టాను. 2 వీక్స్ కే ఫ్లవర్స్ అన్ని పోయాయి, ఒత్తుగా పెరిగిపోయింది. ఆ పువ్వులే పంట. మొన్న వీడే జరిగింది కదా, అదిగో ఫ్లాగ్ ఎల్లో వైట్ గా భలే ఉన్నాయి చూడడానికి. ఈ సైకిల్ తొక్కే వాళ్ళకి మాత్రం ఇది కొత్తగా వేసారు ఇది యాక్చువల్లీ. ఇంకా నెక్స్ట్ వచ్చేదాకా ఇంకా వీని వెనకాలే వెళ్ళాలి. మనము ఓవర్టేక్ చేయొచ్చు.
ఓవర్టేక్ చేయొచ్చు.
మాడి మసైపోయి ఇక్కడ ఈ చెట్లు మాత్రం కలర్ మారలేదు, ఎండలేదు అసలు. పింక్ ఫ్లవర్స్ ఎంత క్యూట్ ఉందో పాప. మీ నాన్న ఆడుకుంటున్నాడా నీకని తెచ్చి? చూస్తున్నారు కదా ఇల్లు కనిపిస్తుంది. అసలు కానగ చెట్లులా ఉన్నాయి, ఆకు కూడా అట్లే ఉంది. పిక్నిక్ చేసుకుందామని ఒక ప్లేస్ అయితే సెట్ చేసుకున్నాము. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే, లాస్ట్ టైం ఒకసారి హార్లో నుంచి చెల్మ్స్ఫోర్డ్ కి చూపించాను కదా జర్నీ. ఆల్రెడీ 2 వీక్స్ అయిపోయింది ఆ వీడియో పోస్ట్ చేసి. సో 2 వీక్స్ తర్వాత ఆ రోడ్ ఎలా ఉందో ఈ రోజు చూద్దాము. లైక్ you know అక్కడ వేసిన క్రాప్స్ అవి కొంచెం పూతలు వచ్చి చాలా బాగుంటుంది అనుకుంటున్నాను చూడడానికి. నేను కూడా వెళ్ళలేదు క్లాస్ కి, మా ఆయన తీసుకెళ్లేవాడు మా పాపని. సో నేను కూడా చూడబోతున్నాను. సో నాతో మీరు కూడా చూడండి ఆ రోడ్డు ఇప్పుడు ఎలా ఉందనేది. అండ్ అలాగే ఈ రోజు పాప క్లాస్ అయిపోయాక కాస్కోకి వెళ్తున్నాను అనమాట. కొన్ని ఐటమ్స్ కాస్ట్లు అవి ఇక్కడ ఎలా ఉంటాయి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. I hope you like this video. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇప్పుడైతే అందరం రెడీ అయ్యి స్టార్ట్ అయిపోయాం అనమాట. ఈ రోజు అందరం వచ్చాము. ఇక మా అమ్మ, మా విక్కీ అందరూ వచ్చారు. ఎందుకంటే ఇంకా అక్కడ నుంచి అట్లే కాస్కోకి వెళ్ళాలి కదా. సో అందుకని ఇంకా ఫుడ్ కూడా ప్యాక్ చేసుకుని వచ్చేసాము. అక్కడ ఒక పార్క్ ఉంటుంది, అక్కడ కూర్చొని తినేసి ఇంకా అటు నుంచి అటే కాస్కోకి వెళ్ళిపోదామని అనుకున్నాము. చూద్దాం. సో ఇప్పుడైతే హార్లో నుంచి స్టార్ట్ అయిపోయాము. అబ్బా, ఎండ చూస్తున్నారు కదా, దూలు తీరిపోతుంది. 11:30 అవుతుంది అంతే టైము. టెంపరేచర్ ఏంటంటే 21 డిగ్రీసే ఉంది, కానీ ఈ ఎండ మాత్రం మనకి ఇండియాలో 40 డిగ్రీస్ ఉన్నప్పుడు ఎంత వేడి ఉంటుందో అంత వేడి ఉంటుంది. మరి ఎందుకో తెలియదు కానీ మూతులు మాడిపోతున్నాయి అసలు ఎండబడి. ఈ సిగ్నల్ క్రాస్ అయ్యాక వస్తుంది అనమాట చెల్మ్స్ఫోర్డ్ రోడ్. సో ఇదే అనమాట చెల్మ్స్ఫోర్డ్కి వెళ్ళే వే. లాస్ట్ టైం వీడియోలో చూస్తే మీరు ఇక్కడ అవన్నీ చెర్రీ బ్లాసమ్స్ ఉండేవి, అవన్నీ పోయాయి అసలు.
ఆ కార్ చూసారా?
గ్రీన్ గా. ఏ కారు? బెంచ్ కారా?
అలా కార్ పోయింది కదరా రెడ్.
ఓకే, నేను చూడలేదు, నేను చెట్లు చూసుకుంటూ వస్తున్నా. సో ఇక్కడంతా చెర్రీ బ్లాసమ్స్ ఉండేటివి, అన్ని ఎండిపోయి మాడిపోయాయి.
అక్కడ ఇంకో కార్, ఇంకో కార్.
భలే ఉంది కదా ఆ కార్.
సౌండ్ ఎలా సౌండ్ చూసారా?
ఏంటి ఆ కార్ అసలు?
ఏంటో రెడ్ ట్రక్ ఇక్కడ ఇంకోటి ఉంది.
సో ఈ అవునే, అంటే కార్లో మనిషి ఉన్నాడా లేడా?
లేకుండా
సో ఈ పంట చూసావా ఎంత పొడుగు పెరిగిపోయిందో. సో ఇవన్నీ కొంచెం పొడుగు పెరిగాయి అన్నమాట 2 వీక్స్ కి.
అన్నీ ఉంటాయి ఫామ్ ల్యాండ్స్ కదా.
ఎంత బాగుందో అసలు. కొంచెం ఎల్లోగా అవుతా ఉందన్నమాట, పంట పండుతా ఉంది. పువ్వులు మాత్రం పోయాయి అసలు. పువ్వులు పోయి ఇంకా ఆకులు రావడం మొదలెట్టాయి అనమాట ఈ రోడ్డు మొత్తం. అదిగో ఈ పంట చూసారా, కొంచెం పొడవు పెరిగింది.
వీట్ కాదు,
వీట్ ఆల్రెడీ దానికి అది వచ్చింది అనుకుంటా, వెన్ను.
వెన్ను.
ఇంకా అవి గింజలు అవుతాయా?
అవే అవే మిల్క్ ఉంటుంది ఇప్పుడు. అవి స్ట్రాంగ్ వేసి ప్యాడీ కింద ఫామ్ అవుతాయి, వీట్ ప్యాడీ.
ఒక రకం వేరే రకంగా ఉంది తెలుసా,
అలాగే ఉంటుంది అది. పైన కొంచెం ఫర్ లాగా ఉంటుంది చూస్తానికి.
కిందంతా గ్రే ఫర్ లాగా ఉంది.
ప్యాడీ ఇది యాక్చువల్లీ వీట్ ప్యాడీ అలాగే ఉంటుంది. It's not even rice paddy కూడా అట్టే ఉంటుంది కొంచెం. దీనికి ఎక్కువ ఉంటాయి స్పైక్స్.
మా పాప క్లాస్కి అయితే లేట్ అయిపోయింది అసలు, ఒక 5 minutes late అయిపోయింది. అందరం రెడీ అయ్యి స్టార్ట్ అయ్యేలోపు. ఇక్కడ కూడా చూసారు కదా, వైట్ ఫ్లవర్స్ ఉండేటివి లాస్ట్ టైం ఇక్కడ మనం ఈ రోడ్లో వచ్చినప్పుడు. 2 వీక్స్ కే ఫ్లవర్స్ అన్ని పోయాయి. అంత పచ్చగా ఆకులు, మేబీ కొన్ని ఏవో గింజలు పండ్లు అలాంటివి వస్తుంటాయి అన్నమాట. ఇటువైపు ఇవి కూడా, ఈ కంచె కూడా బాగా ఎక్కువ ఒత్తుగా పెరిగిపోయింది. ఆ పక్కకు అసలు ఏం కనిపించట్లా, ఆ పక్క ఏం పొలం ఉంది ఏంటి అనేది కూడా కనిపించట్లేదు, ఆకులు ఎక్కువ వచ్చేయడం మూలాన. అక్కడ ఒక ఎల్లో కలర్ లో ఫ్లవర్స్ ఉన్నాయి కదా లాస్ట్ టైం మనం చూసినప్పుడు, ఆ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో చూద్దాం ఇప్పుడు. మరి అది పంటకు వచ్చిందో లేకపోతే అది ఓన్లీ ఫ్లవర్స్ పంటో, ఆ పువ్వులే పంటో. ఇక్కడ కూడా ఒక చెర్రీ బ్లాసమ్, అదిగో ఆ చెట్టుకుండే పువ్వులన్నీ ఎండిపోయాయి. తెల్లగా ఉండింది లాస్ట్ టైం ఆ చెట్టు. మొన్న వీడే జరిగింది కదా, అదిగో ఫ్లాగ్, ఆ రెస్టారెంట్ వాళ్ళు పెట్టినట్టున్నారు. రోడ్డు మొత్తం ఫార్మ్సే ఉంటాయి. ఈ రోడ్డు మీద మాత్రం ఫ్లవర్స్ బాగా వచ్చున్నాయి ఇప్పుడు.
ఎల్లో వైట్ గా భలే ఉన్నాయి చూడటానికి. ఈ సైకిల్ తొక్కే వాళ్ళకి మాత్రం ఎండ లేదు, చలి లేదు, వాళ్ళ డెడికేషన్ సూపర్ అసలు. ఇదిగో ఈ పంట చూసారు కదా ఎంత బాగుందో, పచ్చగా ఇప్పుడే కొత్తగా వేసారు ఇది యాక్చువల్లీ. ఆ ముందర ఒక సైకిల్ వెళ్తుంది, ఇంకా జాగ్రత్తగా వెళ్తున్నారు అందరూ. కొంచెం దారి వచ్చింది, వెళ్ళిపో నువ్వు కూడా ఇక బాబోయ్. ఇంకా నెక్స్ట్ వచ్చేదాకా ఇంకా ఈయన వెనకాలే వెళ్ళాలన్నమాట.
ఇక్కడ ఏంటంటే సైకిల్ తొక్కే వాళ్ళకి అండ్ పెడిస్ట్రియన్స్కి అంటే నడిచి వెళ్ళే వాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఉంటుందన్నమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళని కూడా ఒక కార్ లాగే ట్రీట్ చేస్తారు. లైక్ ఇప్పుడు మా ముందర ఒక సైకిల్ ఆయన వెళ్తున్నాడు కదా, ఆయన్ని కూడా మేము కార్ లాగే ట్రీట్ చేయాలన్నమాట. అసలు ఓవర్టేక్ చేయకూడదు. అండ్ అలాగే కింద ఒక రెండు లైన్స్ కనిపిస్తున్నాయి కదా, అవి రెండు లైన్స్ కనిపించేటప్పుడు అసలు ఓవర్టేక్ చేయకూడదు అనమాట. ఆ రెండు లైన్స్ అయిపోయి డబుల్ లైన్ అయిపోయి సింగిల్ లైన్ వచ్చినప్పుడు మాత్రమే ఓవర్టేక్ చేయాలి. ఇలాంటి రూల్స్ అయితే చాలా ఉంటాయి ఇక్కడ, అవి చాలా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో అందుకే ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ కూడా చాలా కష్టం అనమాట.
ఇప్పుడు ఇక్కడ 2 లైన్స్ ఎండ్ అయిపోయి సింగిల్ లైన్ వచ్చింది కదా, ఇక్కడ నుంచి మనము ఓవర్టేక్ చేయొచ్చు.
ఓవర్టేక్ చేయొచ్చు.
చూసావా ఎంత రూల్స్ అసలు. వీడు చూడు అసలు వాడు ఎంత భయపడ్డాడో.
వాడు ఓవర్టేక్ చేయకూడదు.
సో చెమ్స్ఫోర్డ్ లోకి రీచ్ అవుతున్నాము. లేట్ అయిపోయింది మా పాప క్లాస్ కి ఈరోజు, బట్ ఇంకేం చేయలేం, అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటది. ఈ రోడ్ లో చాలా ఫ్రీక్వెంట్ గానే అవుతా ఉంటది అనమాట, అప్పుడప్పుడు కాదు. ఎందుకంటే ఈ రోడ్ లో సైకిల్ తొక్కే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇక్కడ చూసారు కదా ఈ రోడ్ ఎట్లుంది, ఆ ఫ్లవర్స్ అన్ని ఎండిపోయాయి, టులిప్స్ కాదు కదా అన్ని మాడి మసైపోయాయి. అసలు అంత ఉంది ఎండ, అసలు పోను పోను ఇంకా పెరుగుతా ఉందన్నమాట. ఏంటో మరి ఇంగ్లాండ్ ఫ్లాగ్ అది.
ఇంగ్లాండ్. అవును.
నువ్వు సూపర్ లక్కీ. వీళ్ళకి అన్ని ఫ్లాగుల గురించి చెప్తున్నట్టున్నారు స్కూల్స్ లో. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఎల్లోగానే ఉన్నాయి అవి. ఇంకా ఎందుకు ఎల్లోగానే ఉన్నాయో అవి మరి. అదిగో అక్కడ కూడా కొంచెం పంట. ఇక్కడ ఈ చెట్లు మాత్రం కలర్ మారలేదు, ఎల్లోగానే ఉన్నాయి. ఎల్లోగా లేవేమో కదా లాస్ట్ వీక్ ఏ కలర్ లో ఉన్నాయో, కానీ ఇప్పుడు మాత్రం ఎల్లోగా ఉన్నాయి. నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు చూద్దాం ఏ కలర్ లో ఉంటాయో. ఇక్కడ చూసారా ఎంత గ్రీన్ గా ఉందో.
ఈ చెట్లో మాత్రం పువ్వులు అట్లే ఉన్నాయి, ఎండలేదు అసలు. Pink flowers.
Now turn left.
So reach అయిపోయాము. పార్క్ ఈరోజు కలకలలాడుతుంది పిల్లలతో.
చాలు.
ఎంత క్యూట్ ఉందో ఆ పాప.
Please turn left in 100 yards onto Church Lane.
Already Bharatanatyam class కొంతమంది అయిపోయి రిటర్న్ అయిపోతున్నారు. వీళ్ళ బ్యాచ్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది. ఇక లేట్ అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తుంది మేడం.
వాటర్ బాటిల్ తీసుకోరా.
వాటర్ బాటిల్ తీసుకుని
బాయ్ లక్కీ, జాకెట్ తీసే నాన్న, జాకెట్ తీసేయి లక్కీ. మా వాడు బాగా నిద్రపోయి లేచాడు. బెల్ట్ తీ. కార్ తెచ్చుకున్నాడు పాపం ఇక్కడ ఆడుకోవడానికి. వాళ్ళ అక్క 1 అవర్ ఇక క్లాస్లో ఉంటదిగా. ఏదైనా కార్ వచ్చింది అనుకోరా, నీ రిమోట్ కారు పిచ్చిలు పిచ్చిలు అవుతుంది. మీ నాన్న ఆడుకుంటున్నాడా నీకు తెచ్చి?
అది ఆడుకో, వస్తుంది.
పర్లేదు నాన్న, ఇలాంటి ఓపెన్ ప్లేస్లోనే రా ఆడాల్సింది రిమోట్ కార్తో. కార్ని చేసుకున్నారా షెల్టర్ లాగా మీరు?
దూరంకి వెళ్ళొస్తుంది.
అది
అట్లా స్ట్రైట్గా పోనీ నాన్న, స్ట్రైట్గా పోనీ. స్ట్రైట్గా వెళ్తే దాని వెనకాల వెళ్ళొచ్చు నువ్వు. ముందుకు వెళ్ళిపోనీ దాన్ని. దాని వెనకాల వెళ్ళు నువ్వు.
I have a big heater.
ఏంటి
My phone is
ఎందుకు కావాలనే దానికేసి గుద్దుతున్నావు? ఆయన వస్తున్నాడు, ఆయనకు దారి ఇవ్వండి వెనకాల. ఈ ఇల్లు మాత్రం అసలు భలే ఉంటుంది, ఎప్పుడు వచ్చినా కూడా మన జైల్ థీమ్లో ఉంటుంది అనమాట. అసలు చూస్తున్నారు కదా, ఇల్లు మొత్తం ఇలాగే ఇప్పించారు వీళ్ళు మంచిగా. ఆ ముందు నుంచి తీయడానికి ట్రై చేద్దాం. చూస్తున్నారు కదా, ఇల్లు కనిపిస్తుంది అసలు ఎంత బాగుందో.
దాన్ని అక్కడ
మన జైల్ థీమే అసలు భలే పెట్టారు. అసలు ఈ చెట్లు ఎలా ఉన్నాయంటే కానగ చెట్లులా ఉన్నాయి. ఆకు కూడా అట్లే ఉంది, కొంచెం చూడ్డానికి చల్లగా ఉంది. సో ఇక్కడ ఎంత నీడగా ఉందో, ఈ నీడలో పిక్నిక్ చేసుకుందామని ఒక ప్లేస్ అయితే సెట్ చేసుకున్నాము. మా ఆయన వెళ్తున్నాడు బెడ్షీట్ తేయడానికి. మా పాప వచ్చే లోపు ఇక్కడ ఒక పిక్నిక్ లాగా సెటప్ చేస్తే ఆమె కూడా వచ్చి జాయిన్ అవుతుంది.
ఇక్కడ పోదు నాన్న, అది పక్కన పెట్టేసుకో. యూకేలో ఫస్ట్ టైం నేను కాకి, ఇదిగో కాకి ఉంది అక్కడ. ఏమో ఇక్కడ చాలానే ఉన్నాయి కాకులు.
ఈ వీడియో చాలా లెంత్ అయిపోవడం మూలాన ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మా picnic and Costco shopping next vlog లో పెడతాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.